మహిళల గ్రూప్ల సంఘమిత్రాలను తొలగించే హక్కు అధికారులకు లేదని కుప్పం మండలానికి చెందిన సంఘమిత్రాలు తెలిపారు. వి మిట్టపల్లి గ్రామానికి చెందిన సంఘమిత్ర పెరుమాళ్ మాట్లాడుతూ తాను గత 22 సంవత్సరాలుగా సంఘమిత్ర విధులు నిర్వహిస్తున్నానని, అయితే తనను కొంతమంది సంఘమిత్రులుగా తొలగించినట్లు చెప్పడం జరిగిందని తెలిపారు. ఈ విషయమై న్యాయస్థానాన్ని ఆశ్రయించి న్యాయం పొందినట్లు తెలిపారు. న్యాయస్థానం ఉత్తర్వుల అనంతరం జరిగిన గ్రామ సమైక్యలో మొత్తం 25 గ్రూపు సభ్యులు పాల్గొని తననే సంఘమిత్రగా కొనసాగిస్తున్నట్లు తీర్మానించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన గ్రూప్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
10 నిమిషాలు ఒక రాయండి.
ఇద్దరు వచ్చినారు ఇప్పుడు. ముగ్గురు వచ్చినారు.
మహాలక్ష్మి కాదర్రావు.
మా ఇట్లు చూడు, మా ఇట్లు చూడు, మా ఇట్లు తీస్తా ఉంటే ఆ పక్క చూస్తామా.
భవానీ.
ఈనాటి సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ కూడా వందనం. మన గ్రామ సమాఖ్య ఏర్పడి 22 సంవత్సరాలు అయింది. 22 సంవత్సరాల నుంచి మీరంతా సక్రమంగా గ్రూపులు నడుపుకుంటున్నారు. అప్పులు ప్రభుత్వం ఏదైతే ఇప్పిస్తా ఉందో సక్రమంగా తీసుకుంటున్నారు. హ్యాపీగా మీ మీ ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నారు. మరి బాధ కోపం ఉండదు. మీరు అందరూ కలిసి ఒక తాటి మీద నడిచి మీ అభివృద్ధిని మీరు ఆకాంక్షించి కలిసిపోతే మాకేం ఇబ్బంది లేదు. మీ అంతలో మీరు అల్లర్లు పడి గొడవలు పడి గ్రామాల్లో అల్లర్లు మా మీద పెడితే మేమేం చేయాలమ్మా? మేమేం చేసేదానికి?
సార్, మహిళలు ఎవరు గొడవ పడరు సార్, ఉండే మాట చెప్తాను.
సరే, కాబట్టి అమ్మా ఇప్పుడు తీర్మానం ఏమి మీరు చేసి తీర్మానం కాపీ తీసుకొస్తారో దాన్ని ఆమోదిస్తాం.
చేయమండి.
మా కాపీ ఇచ్చాము, కాపీ ఇచ్చినట్టు సంతకం కూడా తీసుకోమన్నారు ఏపీఎం గారు. కాబట్టి కాపీ ఇచ్చి సంతకం కూడా తీసుకుంటాం. ఓకేనా? దీనిపైన ఇక్కడ పెట్టాం. లేదు పెరుమాళ్ళు ఎన్నుకుంటే మన సంఘాలు బాగుంటాయి అని చెప్పి నిర్ణయం మీకే వదలమన్నారమ్మా. మీరు ఏ నిర్ణయం చేస్తారో ఆ నిర్ణయానికి మేము కట్టుబడతాం. ఎందుకంటే మా బంధువులు ఎవరు లేరు, ఇలాంటి వాళ్ళనే పెట్టాలి అలాంటి వాళ్ళనే పెట్టాలని ఆశ మాకేం లేదు. బాగా అర్థమైందమ్మా? ఈ అబ్బాయి అయితే ఫోన్ చేసి నన్ను ఎన్నెన్నో మాట్లాడినాడు, ఎన్నెన్నో మాట్లాడు.
అంతే అంతే. ఓకే.
రాసుకొని పోయి లోన్ ఇచ్చేటట్టు
ఏం నీకు కావాలన్నా లోన్ ఎంత కావాలా ఇస్తా. అవునా?
ఓకే.
నా పేరు పెరుమాళ్. పి మిట్టపల్లి గ్రామానికి వనంలో సంఘమిత్రగా 24 సంవత్సరాల నుండి ఇప్పుడు ఏదో కొన్ని కారణాల వల్ల గ్రామస్తులందరూ చేరి ఏదో తొలగించిన తీర్మానం చేశారు. నేను కోర్టుకు పోయి ఆర్డర్ తీసుకుని వచ్చి ఇప్పుడు ఆగస్టు 22వ తేదీ నుంచి ఈ తేదీకి నేను కోర్టు నుంచి ఆర్డర్ వచ్చినాక ఈరోజు ఈ దినమున గ్రూప్ సభ్యు.
Okay sir.
వి మిట్టపల్లి గ్రామ సమాఖ్య కుప్పం మండలం చిత్తూరు జిల్లాలో 33 సంఘాలు ఉన్నాయి సార్. ఈ 33 సంఘాలకు సంబంధించి 2002 నుంచి గ్రామ సమాఖ్య రన్ అవుతూ ఉంది. ఇప్పటి వరకు గ్రామ సమాఖ్య వారి వారి బాధ్యతలు వాళ్ళు సక్రమంగానే చేసుకుంటూ ఉన్నారు. మరి ఈ సందర్భంలో సంఘమిత్రాన్ని బాధ్యతాయుతంగా పనిచేయడం లేదు, సంఘాల దగ్గరికి కొంచెం తాగి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంది అని చెప్పి గ్రామస్తుల నుంచి కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్ పైన వచ్చి గ్రామ సమాఖ్యలో చర్చించగా 10వ నెలలో సభ్యులు కొంతమంది మాకు సంఘమిత్రను మార్చుకుంటామని చెప్పి మాట్లాడి ఆ రోజు సంఘమిత్రను మార్చుకోవడం జరిగింది. అయితే సంఘమిత్రను గ్రామ సమాఖ్య మారిస్తే ఆ మార్పు CC APM చేశారు.